ఇంకా కూడా రైతు బంధు పైసలు ఎవరికీ పడలేదంట. చాలా వరకు రైతు బంధు పైసలు పడలేదని చెప్పేసి చాలామంది రైతులు, చాలామంది మిత్రులు చెప్తున్నారు. మరి అసలు వేస్తారా ఏరా, ఏదో ఒకటి చెప్తే అయిపోతుంది కదా. మన మీడియా ఛానళ్ళు, మన ప్రశ్నించే గొంతుకలు ఎవరు దాని గురించి మాట్లాడతలేరు. వేస్తే వేస్తామని, వేయకపోతే వేయకపోతామని ఏదో ఒకటి చెప్తే అయిపోయాయి. ఇప్పటి వరకు రాలేదంట రైతు బంధు పైసలు, ఇంకా కూడా రాలేదు. మరి వేస్తారా వేయరా, ఏదో ఒకటి క్లారిటీ ఇస్తే అయిపోతుంది. తెలంగాణ రైతులు మీకు తూర్పు తిరిగి తిరిగి దండం పెట్టి ఇక సరే రాపోతే రాపాయ అని చెప్పేసి ఏదో అప్పు సప్పు తెచ్చుకొని ఆ యాసంగి పంట మీద పనులన్నీ స్టార్ట్ చేసుకుంటారు. ఏదో ఒకటి క్లారిటీ ఇవ్వండి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తెలంగాణ రైతాంగానికి ఇవ్వాల్సినటువంటి రైతు బంధు వేస్తారా వేయరా? కేవలం 5 గుంటలు, 10 గుంటలు, 20 గుంటల లోపల ఉన్నటువంటి వాళ్ళకి మాత్రమే డబ్బులు పడ్డాయని రైతాంగం చెప్తోంది. సో ఇప్పటిదాకా ఎక్కడ కూడా రైతు బంధు పైసలు ఇంకా పడలేదు. అసలు వేసే ఉద్దేశం ఉందా, లేదనుకుంటే ఇట్లనే పిఆర్ స్టంట్స్ చేసుకుంటూ ప్రభుత్వాన్ని పత్రికల్లో అద్భుతంగా పనిచేస్తున్నటువంటి ఒక ప్రచారం కల్పించుకుంటూ కేవలము ప్రజల్ని మభ్యపెట్టేటువంటి ప్రయత్నమే చేస్తారా ఏంది అనేది ఏదో ఒకటి తేల్చి చెప్పండి. ఇస్తే ఇస్తామని చెప్పండి, ఇవ్వకపోతే ఇవ్వకపోతామని చెప్పండి. రైతాంగము మీరు ఇయ్యము అని చెప్పింటే వాళ్ళు ఆల్టర్నేట్ చూసుకుంటారు. అప్పో సప్పో తెచ్చుకొని సేట్ల కాడికి తెచ్చుకొని ఇంత వ్యవసాయానికి అక్కడికైనటువంటి పనులు చేసుకుంటుంటారు. కాబట్టి దాని మీద క్లారిటీ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఇక దాంతోపాటు రైతు బంధు రాలేదు రాలేదు రాలేదని పెట్టే వాళ్ళే మొత్తం ఉన్నారు. అన్ని కామెంట్లు అవే ఉన్నాయి, ఎక్కడ చూసినా అదే. చాలామంది ఇప్పటికీ ఫోన్లు కూడా చేస్తున్నారు, మెసేజ్లు కూడా పెడుతున్నారు, రాలేదు రైతు బంధు, అసలు వస్తుందా రాదా, వస్తుందా రాదా అనేటువంటి క్వశ్చన్ మార్కు చాలామంది లోపల ఉన్నది. అసలు వేస్తారా వేయరా, ఏదో ఒకటి క్లారిటీ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఇది ఇట్లా ఉంటే నిన్న అసెంబ్లీలో గవర్నర్ స్పీచ్ తర్వాత అసెంబ్లీ హాల్లో క్యాబినెట్ మీటింగ్ జరిగింది. ఆ క్యాబినెట్ చాలా రసవత్తరంగా జరిగింది. అసలు ఎట్లా అమలు చేయాలి, ఈ 6 గ్యారంటీలు అమలు చేయాలంటే మన రాష్ట్ర బడ్జెట్కు మూడింతలు కావాలి, బడ్జెట్ అన్ని పైసలు కావాలి, ఏడికెళ్ళి తేవాలా ఎట్లా తేవాలనేటువంటి ఒక సీరియస్ డిస్కషన్ జరిగింది. దాని మీద మీడియా, ఏ మీడియా కూడా, ఏ ఛానల్ కూడా, ఏ పత్రిక కూడా రాయలేదు. క్యాబినెట్ అసెంబ్లీ హాల్లో క్యాబినెట్ భేటీ జరిగింది అవాస్తవమా, జరిగితే జరిగిందని కూడా ఎందుకు రాయలేదు, దేనికోసం రాయలేదు, అసలు ఆ చర్చ ఎందుకు రావడం లేదు? తెలంగాణ రాష్ట్రంలో మీడియా మొత్తము గంప గుత్తగా రేవంత్ రెడ్డి చెప్పు చేతుల్లో ఉన్నట్టు కనపడతా ఉంది. ఎవరు కూడా వాస్తవాలు కనీసం అక్కడ ఏం జరిగిందో అది చెప్పండి, ఏమైందో అది చెప్పండి. మనలాంటి వాళ్ళు ఎవరైనా పెడితే అది గాలి వార్తలని సోషల్ మీడియాలో ఉన్నటువంటి ఈ పచ్చ కుక్కలు కొన్ని, ఈ తెలంగాణలో ఉన్నటువంటి బానిసలు కొన్ని వర్లుతూ ఉన్నాయి. వాస్తవాలు మేము చెప్తుంటే ఆ వాస్తవాలు జీర్ణించుకోలేకపోతా ఉన్నారు.
ఇక వాడు వీడు అటాకులు స్టార్ట్ అయిపోయినాయి. సరే చేస్తే చేస్తారు కానీ ఏదో ఒకటి క్లారిటీ ఇవ్వండి, సమాజానికి చూపించండి ఏం జరుగుతుందో అది. అలా కాకుండా పిఆర్ స్టంట్లు చేసుకుంటా పోతే ప్రభుత్వానికి బ్యాడ్ నేమ్ వస్తుంది, ఈ రైతాంగము ఆగమయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. సో నిన్న క్యాబినెట్ భేటీ జరిగింది, దాని గురించి ఏ పత్రిక రాయలే. ఇక రకరకాల చర్యలు నిన్న. అయితే రేవంత్ రెడ్డి గారి తమ్ముడు ఎవరైతే ఉన్నారో ఆయన మీద ఆయనకు పోలీస్ ఎస్కార్ట్ కల్పిస్తూ భద్రత నడుమ భారీ కాన్వాయ్ తోటి ఆయన పోతుంటే ఆ వీడియో నిన్న బాగా వైరల్ అయింది. దాని నుంచి తప్పించుకోవడం కోసం మరొక పిఆర్ స్టంట్ చేసిండు మన రేవంత్ రెడ్డి గారు. ఏమని, అసలు నా ట్రాఫిక్, నా కాన్వాయ్ పోతుంటే ఎక్కడ ట్రాఫిక్ ఆపొద్దు అన్నాడు. హైదరాబాద్లో కూడా ఆయన కాన్వాయ్ పోతుంటే ఎక్కడ ట్రాఫిక్ ఆపొద్దంట. పోలీసు యంత్రాంగమా, డీజీపీ గారు ఎట్టి పరిస్థితుల్లో మీరు ట్రాఫిక్లో ముఖ్యమంత్రి గారు ఉంటే ఎట్టి పరిస్థితుల్లో ట్రాఫిక్ క్లియర్ చేసి ఎక్కడికక్కడ ఆపేసి ముఖ్యమంత్రి గారికి లైన్ క్లియర్ చేయాల్సినటువంటి అవసరం లేదు. ఒకవేళ ఎక్కడైనా చేస్తే మాత్రం దానికి బాధ్యత మీరే, మీరే దానికి సమాధానం చెప్పాల్సి ఉంటుంది. ఎందుకంటే స్వయంగా ముఖ్యమంత్రి గారే చెప్పారు. ఎందుకు చెప్పారు అంటే తన తమ్ముడు కాన్వాయి పోవడము, దాంట్లో పోలీస్ ఎస్కార్ట్ ఉండడము, ఇవన్నీ ఉండడంతో ఆ డ్యామేజ్ నుంచి కవరేజ్ చేసుకోవడం కోసం ఒక పిఆర్ స్టంట్ ఇది. కానీ 100% నేను గ్యారంటీ ఇస్తా, ముఖ్యమంత్రి పోతుంటే ట్రాఫిక్ ఆపుతారు, ఆపరు అనేది అవాస్తవం. 200% ఆపుతారు. ఇది చూస్తూ ఉండండి. ఎందుకంటే ప్రజల పత్రికల్లో ప్రచారం చేసుకోవడం కోసం మాత్రం చేస్తున్నటువంటి డ్రామా. ఇంకా దాంతోపాటు సాయంత్రానికి నిన్న ఇంకొకటి ఇచ్చిర్రు. ఏమని, <coughs> నా కుటుంబ సభ్యులకు కానీ ఎవరికైనా కానీ కాన్వాయో పోలీస్ ఎస్కాటో ఇస్తే అది ఇచ్చినటువంటి అధికారిని వెంటనే సస్పెండ్ చేస్తా అని చెప్పిండు. ఎందుకు సార్ గింత పిఆర్ స్టంట్లు అవసరమా? ఈ వీటన్నింటి మధ్యలో ఏం జరగబోతుంది అనేది చూద్దాం. చూడండి, నిన్నటి పత్రికల్లో ఎక్కడ కూడా అసలు క్యాబినెట్కి సంబంధించినటువంటి వార్తని ఏ పత్రిక కూడా రాయలేదు. నిన్న జరిగిన క్యాబినెట్ అవాస్తవమా? అక్కడ మంత్రులు మీటింగ్ పెట్టుకున్నది తప్ప, అది ఎందుకు రాయలేదు, దేనికోసం రాయలేదు? చూడండి, ఏ పత్రిక రాయలేదు. గవర్నర్ గారి స్పీచ్, గవర్నర్ స్పీచ్ గురించి కూడా మనం మాట్లాడుకుందాం. ఇగో ఇవి రాసిరు తప్ప ఎక్కడ కూడా క్యాబినెట్కి సంబంధించి రాయలేదు. ఎందుకంటే అది తెలియవద్దు సమాజానికి, ఆ మాటలు అలా మాట్లాడుకున్నటువంటి విషయాలు ఎవరికి తెలియవద్దు అని చెప్పేసి ఎక్కడ కూడా ఈ పత్రికలు, కరపత్రికలు అయినటువంటి 4 పత్రికలు ఉంటాయి మొత్తం. ఒకటి ఈనాడు, రెండవది ఆంధ్రజ్యోతి, మూడవది కాంగ్రెస్ కరపత్రిక అయినటువంటి వెలుగు పేపరు, నాలుగవది కాంగ్రెస్ పాంప్లెట్ అయినటువంటి దిశ పేపరు. ఈ పత్రికలు ఎక్కడ కూడా నిన్న అసెంబ్లీ హాల్లో క్యాబినెట్ మీటింగ్ వార్తను కనీసం కూడా కవర్ చేయలేదు మిత్రులారా. సో కాబట్టి ఈ వార్తలను మనమే కవర్ చేసినాము, ఎవరు కవర్ చేయట్లేరు, చేయరు కూడా, ఎందుకంటే ఇది డ్యామేజ్ అయ్యేటువంటి అంశం కాబట్టి. ఇక దాంతోపాటు కీలకమైనటువంటి ఒక అంశం ఇవాళ మనం తీసుకున్నటువంటి ప్రధాన అంశం.